చెప్పాక మీకు ఉంటుందా కరెంట్? ఉంటలేదు.
ఉంటలేదు. 5 గంటలకు పోతుంది రాత్రి, సాయంత్రం మళ్ళా రాత్రి 12:30 1కి వస్తుంది.
ఇప్పుడు పొద్దున రాత్రి.
చల్లబూటనే పారేదా, ఎండిపోయినాయి.
అవు.
ఏం తెలిసినా కానీ ఏం లాభము? మనము ఎకరం వెళ్తే 20 సంచులు కూడా లేదు, అంతా పొల్లే పోయింది. అందరిది ఒక దిక్కే మాది, అంత ఎండిపోయింది. కొత్త పింఛన్లు ఇస్తామన్నారు, కొత్త పింఛను ఒక ఆయనకు 60-70 ఏళ్ళు ఉన్నాయి, ఇదివరకు పింఛన్ లేదు. పింఛన్ లేదు, ఏది లేదు, ఏం లేదు.
అంటే ఎప్పుడు ఇప్పుడే లేదా, అప్పటి నుంచి కూడా వస్తలేదు?
అప్పటి నుంచి కూడా లేదు. అప్పుడు రాపించినాం, అప్లికేషన్ పెట్టినాం, ఇప్పుడు పెట్టినాం, ఏది లేదు. అది ఎవడు తింటుండో నడమల, ఎవడు పోతుండో, ఎవడు బతుకుతుండో, ఎవడు బతకలేడు.
మీకు కరెంట్ బిల్ ఫ్రీ అవుతుందా? మీకు కరెంట్ బిల్ ఫ్రీ, గ్యాస్ పైసలు పడుతున్నాయి మీ అకౌంట్లో?
వస్తుంది. పడతలేవు.
అడిగిరా మరి గ్యాస్ వాళ్ళకి ఎందుకు పడతలేవు అని?
ఒక్క నెల పడ్డాయి, మళ్ళీ పడతలేవు.
మళ్ళీ పడతలేవు.
ఒకటే నెల పడ్డాయి, మళ్ళీ వాళ్ళే. ఇక అయింది అయింది.
మీకు రుణమాఫీ గినా భూమి గినా ఉంటే ఆయన రుణమాఫీ అయిందా? ఎంత అయిందా?
మాకా 80,000
80,000. ఇది రైతు భరోసా పైసలు పడ్డాయా?
పడ్డాయి.
ఎంత పడ్డాయి?
మాకా 2 ఎకరాలకు పడ్డాయి, 2 ఎకరాలకు పడ్డాయి.
ఎట్లా మా kcr మంచిగా ఉందా? మరి kcrది పాలన మంచిగా అనిపించిందా? ఇప్పుడు రేవంత్ రెడ్డి మంచిగా చూసుకుంటారు?
ఇంకేడా ఆయన 15 ఏళ్ళు చేసే ఈయన 2 ఏళ్ళైనా ఏడా అర్థమవుతుంది.
ఈ రెండేళ్లలో రైతులను చూసుకున్నాడు కదా.
ఇంకా ఈ 2 ఏళ్ళల్లో అంటే ఇప్పుడు కరెంట్ బిల్ మాపొచ్చింది, రుణమాఫీ ఆయన చేసింది, ఈయన చేసిండు.
బస్సు ఫ్రీ ఒకటి.
బస్ ఫ్రీగా పెట్టిండు ఒకటి. బస్సులో ఏమన్నా మేము ఊరికే ఎక్కి తిరిగేది ఉందా? అది జాబ్ చేసిన వాళ్ళకి అవసరపడుతుంది. మేము వ్యవసాయం చేసేటోళ్ళమేనైతే ఇక బస్ కిరాయి ఏం లాభం మాకు?
అవును అవును.
అప్పు వాడికంతే వీడికంతే ఎవ్వడు మనం ఒక్క కిందకి ఎవ్వడు తోడాడు, ఎవ్వడు తోడాడు. భూమి మీద రెక్కలేసి భూదేవత కాలం కావాలి, మనం బతకాలి అంతే.
అవును
మాకు గుంటెడు జాగలేదు.
అవును.
kcr గారు 10 ఏళ్ళు ఇల్లిత్తా ఇల్లిత్తా అన్నాడు, ఇచ్చిండా?
డబుల్ బెడ్ ఇవ్వలేదు.
డబుల్ బెడ్రూమ్ గుంటెడు జాగలేదు, ఇగిత్తా ఆగిత్తా అని వెళ్ళిపోయేదాకా 10 ఏండ్లు చూసినాం. ఇయ్యనే లేడు 10 ఏండ్లు.
అవు
మా గుంటెడు జాగలేదు. కైనా పింఛన్ కానీ ఏండ్లు ఉన్నాడు.
అవు.
అన్ని ఇది ఇత్తే కరెక్ట్, అది ఇత్తే కరెక్ట్. వీనికి జాగుందా లేదా అని చూడడా రాజకీయ నాయకులు?
చేయాలి, చూడాలి కదా.
చూడలేదు. మాకు ఎవ్వడియ్యలే, గుంటెడు జాగలేదు. ఇప్పుడు నా కొడుకు బుక్కెడు తింటాను, గవర్నమెంట్ డ్యూటీ వస్తుందని, పోలీస్ జాబ్ వస్తుందని మా కష్టపడ్డాడు. kcr ఉన్నప్పుడు కూడా రాలేదు. మొన్న ఇక మా ఊళ్ళో ఒక రెడ్డిస్కి ఒక్క పిల్లగానికి వచ్చింది, మస్తు పాదేపడ్డాడు. ఇంకా వీడన్ని ఇంత జాబ్లు ఎత్తా అంటాడు కానీ వాడేలే వీడేలే ఎవడేలే, వాడు మొత్తమే అయ్యా అన్నాడు.
మొత్తమే. అప్పులు కూడా చేసిండట కావా? అప్పు kcr అప్పు చేసిండట.
చేసిండు మన పిల్ల పిల్ల తరానికి చేసిండు, మత్తుగా చేసిండు. ఇగో ఈ పిల్లకు కూడా ఉన్నది ఇప్పుడు అప్పు.
అప్పు kcr వల్ల.
అన్ని వాళ్ళని ఉన్నాయి. వీడికంతే చేసిపోతాడు, అందరికంతే.
ఓలు తగ్గలే, మన బతుకులు ఓలు మారు.
ఎవ్వరు మారరు, ఎవ్వరు మారరు. భూదేవతనే మారవాలి, కాలమే మారవాలి మనల్ని అంతే. ఎవ్వడేం చుట్టం కాదు, ఎవ్వలేం చుట్టమే కాదు, అసలే కాదు. మన రైతులతో ఆడుకునేటోళ్ళే ఉన్నారు అందరు. ఓటేసేదాకా ఒక మాట మాట్లాడతారు, ఓటేసినాక ఒక మాట మాట్లాడతారు. ఎవ్వలేం చుట్టం కాదే, మనకు భూదేవతనే కన్న తల్లి అంతే.
ఏం లేదు బేటా, ఇది వరకు నీ వాడిని ముండకెళ్తాడు.
మళ్ళీ గెలుస్తాను నిన్ను
2 ఏళ్ళ ఇది వరకు ఏం పని లే, పై 3 నెలలు అయితే 2 ఏళ్ళు అవుతుంది. వాడు ఇది వరకు ఏం పని చేసి చెప్పు? ఏం చేయలే. జనానికి మాత్రం ఏం పని చేయలే. వాళ్ళు అన్ని బతకాలు నరకుడే ఉన్నది కానీ చెప్పేది ఒకటి చేసేది ఒకటి.
పైసలు లేవంట కదా, పైసలు లేవు, ఆపద ఉంది మొత్తం.
మరి పైసలు వాడు ఒక మల్లన్న సార్ కట్టాలంటే వేల కోట్లు అయినాయి. మరి ఇవాళ 5 ఏళ్ళు కాలం పైన మల్లన్న సార్ దంగదా? ఏదో ఒక డ్యామ్ కట్టమని వాని గుద్దలు తమ్ముటి ఒకటి వాడిని బదనాం చేస్తారు kcr కానీ. ఒక మల్లన్న సార్ కట్టమని వాడు మనిషి అయి భూమి మీద పుడితే వాడి నుంచి కాని పని అది. వీడు రావాలంటే మళ్ళీ టీఆర్ఎస్కి వెళ్తేనే మన తెలంగాణ బాగుపడుతుంది.
bjp గెలవదా?
bjp వాడు ఏముండదు, వాడు ఏం పని చేస్తాడో మూడు ఉంటుంది గట్లే కేంద్రంలో. కానీ మనకి పనులేం వాడు వాగ్దానం ఇయ్యలే, పని చేయలే. మనకేం పని చేయలే వాళ్ళు, ఏం లేదు. bjp
రాష్ట్రంలో bjp రాదు, అధికారంలోకి వస్తామని అంటున్నారు.
మన్నత్తారు ఆయన చెప్పురా, వాళ్ళకి ఎవడెత్తాడా రారు.
అంతే.
వాళ్ళు గింతలే గంతలే ఉంటారు. కానీ వాళ్ళకి మళ్ళీ వాళ్ళు వాగ్దానాలు కూడా ఏమి ఇయ్యరు. ఎలక్షన్ ముందు నేను గిజ్జెత్తా గజ్జెత్తా అని వాగ్దానాలు ఇయ్యరు, ఇయ్యరు, ఇయ్యరు.
bjp
మోడీ అయితే ఇవి చేస్తా అవి చేస్తా అని అంటలేడు.
అవు.
ఒకటి నేను మోడీ పైసలు పడుతున్నాయి, వస్తున్నాయి.
మోడీ పైసలు పడుతున్నా 2000?
అవి 2000 ఇస్తాను పక్కా చెప్పిండు, అవే వస్తున్నాయి. వీడు 4000 అన్నాడు, అవే 2000. నేను 4000 అన్నాడు, 2000.
రఘునందనరావు అయితే పరమలో పడ్డాడు అనుకో, మోడీ చేయంగా.
చెప్పండి, ఏం పేరు మీ పేరు?
నా పేరు నరేష్, మా భూంపల్లి.
పడ్డా అంటే rythubharosa పైసలు, రుణమాఫీ అవన్నీ అయినాయా?
rythubharosa మాకు లేదు, మేము దాసరులో. ఇండ్ల పథకం అయితే ఇప్పుడు నడుస్తుంది మాకు. ఇక్కడ అశోక్ సార్ వచ్చేసి నిన్న ఇట్లా మీటింగ్లో సర్వే చేసిర్రు.
సర్వేలు చేసి.
వీటికైతే ప్రాబ్లం ఏం లేదు, కానీ ఒక సీసీ రోడ్లు కొంచెం వాటరు కరెంటు కరెక్ట్గా లేకపోవడం వల్ల ఇబ్బంది అవుతుంది.
సో ఇండ్లు అయితే కట్టి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తున్నారా?
ఇందిరమ్మ ఇల్లు ఈరోజు స్టార్ట్ అవుతుంది అన్నారు. ఎక్కడైతే మనం నించుంటామో అక్కడ ఫోటో దిగాలి, కన్ఫామ్గా సంవత్సరం లోపు ఇండ్లు కంప్లీట్ కావాలని చెప్పారు.
ఓకే.
దానిపై మన ఊరోళ్ళు అంటారు కరెంటు కరెక్ట్ లేవడం లేదు, వాటర్ రావట్లేదు అంటే నాకు మనమే చేస్తాం సార్. అక్కడ రేవంత్ సార్ అక్కడ ఇప్పుడు సిచ్యువేషన్ బట్టి అయితే లేడీస్కు ఫ్రీ బస్ పెట్టేసిర్రు.
అవు.
ఆయన ఇట్లా మెదలాలి కదా, నువ్వు మళ్ళీ ఇప్పుడు kcr చేసినట్లు అప్పు చేస్తా అంటే అది కరెక్ట్ కాదు కదా.
అవును. అవు.
ఇంకొక 3 సంవత్సరాల లోపల ఆయన చేతిరిగితే 2025 లేడీస్కి వచ్చేసి 2500 పెన్షన్ ఇస్తున్నారు.
29. అవు.
అవి ఇట్లా ఇస్తే ఇస్తాడు, ఇస్తే బాగానే ఉంటుంది. కానీ ఆ అప్పు ఎందుకు చేద్దాం అన్నట్లు ఆలోచనలో ఉన్నది. అయితే మనోళ్ళకి తెలియక ముసలు ఒరుడు కొంచెం అలవాటు అయిపోయింది.
అదే.
బాగానే ఉంది పరిపాలన వచ్చేసి.
ఇప్పటిదాకైతే మరి 18 నెలల పాలన అయితే మంచిగా ఉందా?
పరిపాలన అయితే బాగానే ఉంది. కాకపోతే ఒక బస్సు ఫ్రీ అనేది కాకుండా లేడీస్ సీట్లో కొంచెం రేటు తగ్గించి పెడితే బాగుండు.
తగ్గి.
వాళ్ళకి మొత్తం ఫ్రీ అయిపోయి బాయ్స్ మేము డబ్బులు పెట్టినా కానీ మేము ఈ నుంచి ఇప్పుడు నేను మా వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకో, ఇక్కడ జగిత్యాల పోవాలనుకో, ఆ జగిత్యాల దాకా నాకు నిలబడి అవుతుంది.
కూర్చోండి లేదు.
ఒకటి ఫ్రీ ఏం లేదు, లేడీస్కే గౌరవం ఇయ్యాలి. గదా ఒక బస్సుకు వచ్చేసి ఇబ్బంది. గ్యాస్ సిలిండర్లు అంటే గదే రేటు ఉంది. కొంతమందికి ఏమో వచ్చిన వాళ్ళు మురుస్తారు, రాని వాళ్ళకేమో ఇబ్బంది గిట్లనే ఉంది.
పడుతున్నాయి సబ్సిడీ పైసలు 300 400 పడతాయంట, పడుతున్నాయా మనకు కూడా?
సబ్సిడీలు పడుతున్నాయి.
పడుతున్నాయా?
అదే అట్లనే ఉంది, బాగానే ఉంది పరిపాలన అయితే మంచిగానే ఉంది. కానీ
ఇంకేమైనా చేయాలనుకుంటారా మీకు?
మాకు ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇక ఇంట్లో వచ్చేసేస్తే సరిపోతాయి. ఈ ఒక కరెంట్ ఒకటి సౌకర్యం కల్పిస్తే ఫ్రీ వస్తుంది, జీరో బిల్ వస్తుంది.
ఫ్రీ బిల్ వస్తుందా మీకు? కరెంట్ బిల్ ఫ్రీ వస్తుందా?
కాకపోతే కొంచెం ఆయన మేలుకున్నాక చేస్తే బాగుంటాయని ఆశిస్తున్నాం.
కాదా, ఏం పేరే?
యాదగిరి.
యాదగిరి. ఎంత ఉంది వ్యవసాయం?
4 ఎకరాలు
పడ్డదా మీకు rythubharosa పైసలు పడ్డాయా?
పడ్డాయి. సైకిల్ మీద పడాలి.
పడ్డాయా rythubharosa పైసలు?
పడ్డాయి పడ్డాయి.
ఒకటే దఫా పడ్డాయా లేక మీరు ఆపుకుంటా ఆపుకుంటా పడ్డాయా?
ఏ ఒకటి పది పడ్డాయి.
ఒకటే వరకు పడ్డాయా? రుణమాఫీనా?
2 ఎకరాలు అయ్యి రుణమాఫీ లేదు కానీ 2 ఎకరాలు అంతా పడ్డాయి. 2 ఎకరాలు అయింది. ఇంకా 2 ఎకరాలకే పడ్డది.
అచ్చా, పట్టా 2 ఎకరాలు, ఇక 2 ఎకరాలు పడ్డది.
ఎక్కువ వాళ్ళు ఇక మళ్ళీ ఏమో ఏ 50,000
రుణమాఫీ ఎందుకు కాలేదు మళ్ళీ? ఎంత ఉంది మీకు లోన్? ఎంత ఉంది మరి? 50,000కి మళ్ళీ ఎందుకు కాలేదంటే అడగాలి బ్యాంక్ వాళ్ళకి.
అడిగితే ఆయన ఏం చేస్తారు, మామూలు ఏం చేయమంటారు
అంతే.
అంతే. ఇక వాళ్ళు చేయింది మేము ఏం చేయాలి అంటారు. 50,000 తెచ్చుకున్నాం, 50,000 అట్లే ఉంది. మళ్ళీ మన తిరుమల చేసింది
మరి తిరమల చేసారు మళ్ళీ పోయి. మరి అడగలే మళ్ళీ బ్యాంక్ వాళ్ళకి ఎందుకు మళ్ళీ ఏం తప్పు ఉంది? రేషన్ కార్డు ఉందా మీకు?
ఉన్నాయి
మరి రేషన్ కార్డు ఉన్నాక మళ్ళీ అవుతుంది కదా.
అయితే లేదు. కొందరికి అయ్యి కొందరికి కాలేదు. అరి చుట్టం అనుకోలేదు.
అంతే ఇక.
సీసార
మరి ఇట్లా మళ్ళీ వ్యవసాయం కరెంటు మంచిగా వస్తుందా? 24 గంటలు వస్తుందా?
వస్తుంది కరెంట్ ఇక వస్తుంది. ఇక వచ్చుకుంటూ పోతుంది. ఏం చేస్తాం, ఇటు అయిపోతే గదానికి ఏం చేస్తారు ఆయన పొలం ఏం చేస్తాం.
పోతే అవును అవును అవును. Current bill zero current bill వస్తుందా?
వస్తుంది
ఏం కడతలేరు కరెంట్ బిల్ అయితే.
బావిలో కట్టుడే.
కానీ ఇంటికి, మన ఇంటికి గృహజ్యోతి కింద ఇంటికైతే ఏం కడతలేరు కదా.
ఏ కడతలేము, ఏ కడతలేము,
మళ్ళీ అవి యూరియా బస్తాలు అవి ఇవి ఇస్తాము అని అన్నారు, విత్తనాలు.
ఏమి లేవు, ఏమి లేవయ్యా విత్తనాలు లేవు. మొన్న 1200 1400 పెట్టి ఒక బ్యాగ్ తెచ్చుకున్నాం. ఒక్కొక్కటి 10 15 తెచ్చినాం. ఓ 3-4 మంత్ వేసుకున్నాం. ఆయన భూమిలో పోసినాం. ఆయన వాన పోయింది. అవి అటు ఇవి ఇటు మొలవలేవు.
వానలు అది నీళ్ళు గిన నీళ్ళు బోర్లు గిన ఏం లేవా?
ఏవి లేవు లేవు. వాన ఆ పొలాలు కూడా వాడతలే, తుకాలే పోయకపోతుంది. ఇంకా ఏ ఘోరం మా బతుకు వ్యవసాయం.
మరి
తిందామంటే ఒక రూపాయి ఆడ వాడితేనే వాడు రూపాయి ఇస్తారు.
అవు
ఏదైనా పని పోదామంటే సాత కదా.
అవు.
ఎట్ట బతుకుతాం ఇదే మరి.
ఏ వడ్లు పండించారు, ఏం పండించారు పోయినా సరే పంట?
వడ్లు దొడ్డి దొడ్డి అయినది
ఏ సన్నయ్య దొడ్డియా? దొడ్డి. సన్నయ్యకి బోనస్ ఇస్తా అన్నారు కదా, మళ్ళీ ఎందుకు?
ఏది లేదు, బోనాది లేదు. ఇంటి మందమో 2 దోయలు వేసుకుంటాం అంతే కాదు.
కొన్నారు మళ్ళీ దొడ్డట్లు పచ్చిగున్నా కొంటాము అని అన్నారు మళ్ళీ కొన్నారు ఎండ పోయినాక.
పచ్చి మళ్ళీ ఎండ పోతే కొంటుర్రు. ఎండ పోయి ఏ ఇక బీట్లో పెట్టరు. బీట్లో రశ్మిలో కొండ పోతే పచ్చి పెడతారు. ఐదారు 200-300 తక్కువ కానీ అట్లనే కోసుకొని కొండ పోతే పెట్టుకుంటారు.
పెట్టుకుంటారా? ఎట్లా మళ్ళీ పోయిన kcr మన పాలన మంచిగా ఉండేనా, రేవంత్ రెడ్డి పాలన మంచిగా?
మేము kcr మంచిది.
బాగా రేవంత్ రెడ్డి బాగాలే.
ఏవో.
ఇది మంచిగుంది. ఆడోళ్ళకి కిల్టాలు పెట్టిండు, ఆడోళ్ళకి కిల్టాలు పెట్టిండు, మగవాళ్ళకి కింద దించేసిండు. ఎందుకు పాడైంది? వాడే వాడిని పెట్టమన్నోడేవాడు, అని పెట్టమన్నోడేవాడు, అన్ని పిల్లని చేసిండు.
ఏం మంచిగా లేదా?
అడివారం నీళ్ళు తెచ్చు, నీళ్ళు తెచ్చు, మాకు కాలువలు లేవు మాకు ఇటు.
ఇటు లేవా?
అటు రాలే. ఆయన ఓకే చేసిండు, ఆయనతో వాయే యాడి అని ఆయన ఎక్కడి ఎక్కడనే పోయే దిక్కు పోతున్నాయి, రాని దిక్కు వస్తున్నాయి లేవు.
ఇవి ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నారు, వచ్చినాయా?
వచ్చినాయి.
ఇందిరమ్మ ఇల్లు వాళ్ళకి వచ్చినాయి? వచ్చినాయి మీ దాంట్లో?
ఓ 10 మందికి వచ్చినాయి ఇక్కడ.
అంటే ఆ ఇల్లు లేని వాళ్ళకి వచ్చినాయి, లేని ఉన్న వాళ్ళకి వచ్చినాయి?
ఏ లేని వాళ్ళకి వచ్చినాయి.
లేని వాళ్ళకి అదైతే మంచిగా వచ్చింది.
ముగ్గు వత్తురు ఇవాళ పోయి ఉన్నోళ్ళ ముగ్గు వత్తురు ఇవాళ పోతురు.
ముగ్గు వస్తారా? ఆ. ఈ ఇందిరమ్మ ఇల్లు
అవి అందరికి వచ్చినాయి, 9 10 వచ్చినాయి.
10 ఊరికి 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 వస్తున్నాయి. ఎట్లా మళ్ళీ వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఎత్తురా? వాళ్ళకి అంటే ఇండ్లు లేని వాళ్ళకి, గరీబ్ వాళ్ళకి వేస్తారు, జర గరీబ్ వాళ్ళకి ఎత్తురు కదా.
ఏ గరీబులకి
డబుల్ బెడ్రూమ్ ఏమన్నా వచ్చినాయి అప్పట్లో?
వచ్చినాయి, కొంతమందికి వచ్చినాయి ఉన్నారుగా.
కొంతమందికి వచ్చినాయి, కొంతమంది రాలేదు.
అవి వాళ్ళకి ఉన్న వాళ్ళకి వచ్చినా, లేని వాళ్ళకి వచ్చినా?
ఏ లేని వాళ్ళకి వచ్చినాయి.
అవి కూడా జరలేదు
లేని వాళ్ళే ఉన్నారు అలా, మొత్తం లేని వాళ్ళే ఉన్నారు. ఇల్లు లేని వాళ్ళు.
ఇక మంచి కట్టలే బడ్డు ఇక తిమ్మపురం కాడ అస్సలు కట్టారు, కూలిపోతాయి అవి ఉండేవి పాపం.
ఏ డబుల్ బెడ్రూమ్ మంచిగా కట్టలే. ఆ. ఊరి
ఇక తిమ్మపురం కాడ ఎట్లున్నాయి మన సొంత ఇల్లు కట్టినట్టు కట్టారు,
ఈ మూత కాడ వస్తుంది, మూత కమ్మల కాడ వస్తుంది.
మంచిగా కట్టారు.
ఇక ఇందిరమ్మ ఇల్లు అంటే జర మీ ఇష్టం వచ్చినట్టు కట్టుకోరి అని పైసలు ఇస్తామంటారు.
పైసలు ఇయ్యరు.
ఇష్టం వచ్చినట్టు కాదు, ఆయన ముగ్గు పోసి ఆయన శాంతం చేసిపోతున్నాడు.
5 లక్షలు.
ఆయన ముగ్గు పోసి ఆయన ఓపెనింగ్ చేసిపోతేనే అవుతాడట. లేకుంటే మనం ఎక్కువ పెట్టినా కానీ కట్టు, తక్కువ చేసినా కట్టేనట, అయ్యాడట.
ఈ రుణమాఫీకి ఆయన మీకు అయిందా? మీకు మన రైతు భరోసా పడలే?
కాలే నాకు కాలే రుణమాఫీ
రైతు భరోసా
రైతు అయింది.
మొన్న 6,000 6,000 6,000 పడ్డాయా?
పడ్డాయి, అవి పడ్డాయి, ఆర్ఆర్ పడ్డాయి.
ఎంత పడ్డాయి? 6,000 పడ్డాయా? రైతు రుణమాఫీ ఎంత ఉంది? క్రాప్ లోన్ ఎంత ఉంది?
కాపులో 1,00,000 రూపాయలు ఉన్నాయి కాలేవు
మరి ఎందుకు కాలేదు? ఇప్పుడు మొన్న తీసుకున్నదా లే అప్పట్లో kcr అని?
అప్పుడే. కానీ వాడు తీసుకున్నాక ఏం చేసిండు, ఆయన ఈ కొత్త కాపులో పాతదే కానీ కొత్త దాని కింద పెట్టి పారేసిండు లోను, తిరమర చేసిండు. ఆయన కథం కాలే, ఇక 1,00,000 రూపాయలు అట్టే అయిపోయినాయి.
మరి అడగలే మళ్ళీ బ్యాంక్ వాళ్ళకి ఏంది కట్టలేదు?
అడిగితే ఏమన్నా కాపులో తిరమర్ర అయిపోయింది, అది నువ్వు కట్టినట్టు అయింది, ఇప్పుడు రావు ఇక మళ్ళీ నెల మళ్ళీ వచ్చేటప్పుడు ఇదే అంటున్నారు.
అది ముందే ఇక ముందే కట్టినట్టు
ముందుగా కట్టినట్టు అయింది అన్నట్టు, ఇప్పుడు కట్టినట్టు అయింది. అది కట్టకపోతేనేమో అవి ఇక అయితే కావు కావు మనం అనుకున్నాం, అయితే అయిపోయింది.
అవుతుండేనా? ఎట్లా కాంగ్రెస్ పాలన మంచిగా అనిపిస్తుందా మీకు?
ఏ kcr మంచిగా ఉండే, మరి ఇప్పుడు వీడు మంచిగా ఉండదా?
kcr మంచి?
మరి లేకుండా ఇది ఓళ్ళు పెట్టమన్నారే, ఇది ఓళ్ళు పెట్టమన్నారు, మరి ఇది ఓళ్ళు పెట్టమన్నారు నిన్ను.
కరెంట్ రేటు వాడుకో.
కరెంట్ అయితే కట్టే ఉంది, కరెంటు కట్టే ఉంది, పచ్చుకుంటూ పోతుంది, తక్కువ ఉండలేదు.
కరెంట్ బిల్లు
ఏ కరెంట్ బిల్ ఇల్లు లేదు, బాయిలే ఇక.
లేదు.